వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు ఏంటి అన్ని టైల్స్ అయిపోయినాయి, అంటే పని అంటేనే తెలియకుండా అయిపోయింది. అంటే వాళ్ళు పొద్దున లేచి వాళ్ళ పనులు అన్నీ చేసుకుందరు, దంచడం, నీళ్ళు ఏరడం అంటే అవన్నీ ఒక ఎక్సర్సైజ్ లాగా అయిపోయినాయి వాళ్ళకు. అలా ఎక్సర్సైజ్ లాగా చేయడం వల్ల వాళ్ళకు రోగాలు అంటేనే తెలియకుంటున్నాయి. మళ్ళీ ఆహార విషయంలో కూడా వాళ్ళు ఏంటంటే సహజ సిద్ధంగా, అంటే అవి ఎలాంటి మందులు లేకుండా ప్రకృతి ద్వారా వచ్చిన కూరగాయలు తిన్నారు, ప్రకృతి పరంగా వచ్చిన వాళ్ళు పంట పండించుకొని తిన్నారు. మరి అలా తినడం వల్ల వాళ్ళకి ఏ రోగాలు లేవు, ఎప్పుడు కూడా ఏ రోగంతో బాధపడలేదు. వాళ్ళు ముసలి వయసు వచ్చిన తర్వాతనే వాళ్ళు బాడీ వికెట్ చేశారు తప్ప మరి మధ్య మధ్యలో ఈ రోగము ఆ రోగం అన్న మాటలు అయితే పూర్వం రోజులలో లేవు. మరి ఇప్పుడు ఎందుకు వస్తుంది సమస్య మనకు? మనకు సరికాని ఆహారం వల్ల, సరికాని వ్యవహారం వల్ల, సరికాని ఆలోచన వల్ల. మరి ఆలోచన వల్ల కూడా ఉంటుంది ఎఫెక్ట్. ప్రతిరోజు చూడండి, మన ఆలోచన బట్టే మన జీవితం ఉంటుంది ఏదైనా కానీ. అందుకోసమే మన ఆలోచనలు మంచిగా ఉండాలి అంటే మనం ధ్యానం చేయాలి. ధ్యానం అంటే ఏదో కాదు, ఇది మెడిటేషన్. మెడిటేషన్ అంటే అందరికీ తెలుసు, స్కూళ్ళల్లో చిన్నప్పుడు మునుపు చేయిస్తారు, కానీ ఇప్పుడు పక్కకి వెళ్ళిపోతుంది. సమాజం ఎట్లా తయారైంది అంటే మొత్తం దాన్ని ఏమంటారు ఇప్పుడు అంతా ఏంటి స్టైల్గా అయిపోయింది అన్నట్టు, అంత స్టైల్ స్టైల్గా అయిపోయింది. మరి స్టైల్ స్టైల్ ఎక్కడికి దారితీస్తుంది అంటే అది జీవితాలు కోల్పోయే స్థితికి వస్తుంది. మరి అలాంటి జీవితాలు కోల్పోకుండా మనం ఉండాలి అంటే మరి మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది అని తెలుసుకోవాలి.
గది
మరి తెలుసుకోవాలంటే ఇది ధ్యా ధ్యానం వల్లనే సాధ్యం. మరి ప్రతి యుగానికి అంటే యుగము అంటే ప్రతి ఒక్క యుగానికి, ఇప్పుడు ద్వాపర యుగము, ఈ త్రేతా యుగము అనుకుంటా ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క పరమాత్ముడు అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చారు.
అక్కడ భోజ తిరుగుతారు.
బ్రహ్మం గారు అని, రాముడు అని, కృష్ణుడు అని మరి వచ్చారు. వాళ్ళు ఎందుకోసం వచ్చిండ్రు అంటే ఇక్కడ ఎందుకోసం వచ్చిండ్రంటే సమాజంలో దుఃఖం ఎక్కువైంది అని వచ్చిండ్రు. మరి వచ్చిండ్రు వాళ్ళు, వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు, కానీ ఎవరు పూర్తి అందుకోలేరు వాళ్ళు. ఇప్పుడు బ్రహ్మం గారు వచ్చినప్పుడు జీవహింస చెయ్యొద్దు అన్నారు.
బ్రహ్మంగారు కాలజ్ఞానం ఎట్లా రాసిండు? కాలజ్ఞానం ఎట్లా రాసిండు అంటే ఒక గుహలోకి వెళ్ళి అక్కడ ధ్యాన స్థితిలో కూర్చున్నాడు. మనం సినిమాలలో చూసినాం, అంటే పుస్తకాలలో తెలుసు, కానీ చదవని వాళ్ళకి సినిమాలలో చూసినాం మనం. ఆయన ఎట్లా రాసిండు అంటే కాలజ్ఞానం. కాలజ్ఞానం అంటే కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలోకి వెళ్ళి రాబోయే కాలం అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం రాసింది ఇప్పుడు జరుగుతుంది, అక్షరాల జరుగుతుంది. మరి ఎలా తెలిసింది? అతని భవిష్యత్తు చూసే శక్తి ఎలా వచ్చింది? ధ్యానం వల్లే వచ్చింది అది. మరి ధ్యానం ఎందుకోసం చేయాలంటే దీనికి ఒక్కటి అని కూడా మనం చెప్పలేము, ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనకు ఆరోగ్యంగా ఉండగలుగుతాం, మనము మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది, ఆలోచనలు మంచిగా ఉంటుంది, వ్యవహారం మంచిగా ఉంటుంది. మరి పూర్వపు రోజులలో అందరూ సమైక్యంగా ఉండాలి అంటే మన ధ్యానమే చేయాలి. ఈ ధ్యానం వల్ల ఒక్కటని చెప్పరాదు. ఇప్పుడు రాముని కాలంలో రాముడు అసలు మన అసలు మనం ఎలా తెలుసుకోవాలంటే మనం ఈ భూమి భూమి మీదకి ఎలా వచ్చాము, ఈ భూమి మీదకి రాకముందు మనం ఎక్కడ ఉన్నాము, అసలు ఇదొకటి మనకు పాయింట్, దీన్ని ఒకటి ఆలోచించుకోవాలి. మనం మనం పుట్టాము, భూమి మీదకి వచ్చాము, మరి భూమి మీదకి రాకముందు మనం ఎక్కడున్నాం, ఇదొకటి ఆలోచించుకుంటే మనకు ఆన్సర్ దొరుకుతుంది. దీన్ని ఆలోచించుకున్నారంటే మనకు ఒకటే మార్గం ధ్యానం. ధ్యానం చేయడం వల్ల మనకు ఆలోచన శక్తి పెరుగుతుంది. అప్పుడు మనకు ఏంటి ఇదే క్వశ్చన్కైనా ఆన్సర్ దొరుకుతుంది. మన భూమి మీదకి రాకముందు ఎక్కడున్నామంటే పరమాత్మతో ఉన్నాము. మరి పరమాత్మతో విడివాడి భూమి మీదకి వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఈ భూమి ఒక పాఠశాల అంటారు. ఈ భూలోకము మనకు ఒక పాఠశాల. అంటే పిల్లలు స్కూల్కి ఎలా వస్తారో ఆ రకంగా మనము ఈ భూలోకం వచ్చాము. ఒక మూడు మూడు వందల యాభై జన్మ దాటేసి ఉన్నానంట నేను. అంటే మీరు కూడా దగ్గర దగ్గర మూడు వందలు మూడు వందల జన్మలు దాటిండ్రు, లేకపోతే రాదు కదా. నేను పొద్దుగల నుంచి ఎంతో మందికి చెప్పిన, కానీ ప్రతి నెల అటెండ్ అవుతారు మీరే. మీరే ఎందుకు అవుతుండ్రు అంటే మీకు కొంచెం గత జన్మల్లో ధ్యానం గురించి కొంచెం ఉందన్నట్టు. అంటే మనకు ఆ వాసన వల్ల కూడా మనం ఈ ధ్యానాన్ని పట్టుకోగలుగుతామట. అందుకోసమే మనం ఎందుకంటే ధ్యా మనం ప్రతి సంవత్సరం మనం పుట్టినాము, ఎందుకోసం వచ్చినాము? ఇప్పుడు పుట్టడం, రావడం, పోవడం. పుట్టడం అంటే రావడం, పోవడం. పుట్టడం అంటే పైనుంచి కిందికి దిగడం, పోవడం అంటే భూమిని వదిలి మళ్ళీ పైలోకాలకు వెళ్ళడం. మరి ఈ మధ్య ఏం జరుగుతుంది మనకు? ఏం జరుగుతుంది అంటే పాఠాలు నేర్చుకోవడానికి వచ్చాము. స్కూల్కు పిల్లలు చిన్నప్పటి నుంచే పంపిస్తాం. వాళ్ళు ఫస్ట్ ఆదిత్య స్థాయిలో ఉంటారు ఉండరు కదా, మళ్ళీ క్లాసులు పెంచుకుంటూ టెన్త్ క్లాస్కి వెళ్ళిపోతారు. టెన్త్ క్లాస్కి వెళ్ళిపోయినాక అక్కడ పాస్ అయినాక వాళ్ళకు ఏదో ఒక జాబ్ వస్తుంది. అంటే ఇంకా పెద్ద పెద్ద చదువు చదివినాక వాళ్ళకి జాబ్ వస్తుంది. అంటే వాళ్ళు ఒక రకంగా స్థిరపడ్డట్టు. మరి మనము జీవితం అనే ఈ పాఠశాలలో ఏం నేర్చుకోవాలి అంటే, మరి నేను ఎందుకు పుట్టినా, ఈ భూమి మీదకి నేను ఎందుకు వచ్చినా, అసలు నాది జీవితం ఏంటి, నా విజన్ ఏంటి అని తెలుసుకోవడానికి ప్రయత్నమే ఈ ధ్యానం.
మరి ధ్యానం ద్వారా మనం తెలుసుకొని మనకి ఎన్ని జన్మలు ఉన్నాయో అవన్నీ చూసుకోగలుగుతాం. బుద్ధుడి గురించి అందరూ తెలిసే ఉంటుంది. మన బుద్ధుడు తెలియని వాళ్ళు ఎవరు లేరు. అంటే ఈ అమ్మాయిలు ఇలా తెలియదు కావచ్చు, కానీ మనకైతే తెలిసే ఉంటుంది బుద్ధుని గురించి. మరి బుద్ధుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎంతో సాధన చేసి ఈ ఆనాపాన సతి అనే ధ్యానాన్ని కనిపెట్టిండు. ఎందుకోసము అంటే మానవాళి దుఃఖ స్థితిలో ఉన్నారు, ఆ దుఃఖాన్ని నేను వదలగొట్టాలి అని. అయితే అతడు పుట్టగానే, బుద్ధుడు పుట్టగానే తండ్రికి జ్యోతిష్యులతో జ్యోతిష్యం చూపించిండు అన్నట్లు. అతడు జ్యోతిష్యుడు ఏం చెప్తాడంటే, ఇతడు ఒక పెద్ద మహారాజు అన్న అవుతాడు, లేకపోతే ఒక గొప్ప యోగి అన్న అవుతాడు అని చెప్తాడు. చెప్పినప్పుడు యోగి అని అతనికి అర్థమైపోతుంది. యోగి అంటే బయటకు వెళ్ళిపోతాడు, రాజ్యమేలడు, మరి నా కొడుకు రాజు గాడు అనుకుంటాడు. అనుకొని ఏం చేస్తాడు, ఒక పెద్ద భవనం ఏర్పాటు చేసి ఆ భవనంలో ఎవ్వరి అంటే బయట ప్రపంచం తెలియకుండా అన్నీ అందులోనే, ఇక పిల్ల స్కూలు కాడికెళ్ళి స్నేహితుల కాడ నుంచి వెళ్ళి అన్నీ అందులోనే ఉంటుండు. ఎందుకంటే ఎక్కడ బయట ప్రపంచం చూసి ఈ రాజ్యం వదిలి ఏడెళ్ళిపోతాడో నా కొడుకు అనుకొని అలా ఎంతో జాగ్రత్తగా పెంచుతుండు. కానీ పైన విశ్వం డిజైన్ చేసి అతని భూమికి పంపించింది. మరి అదెలా వెళ్ళడం సాధ్యమే? ఇతడు ఎంత ఆపినా కానీ అతడు ఆగిపోడు. మరి అతనికి ఒక వయసు వచ్చింది. అలా పెంచుతూ ఉండంగా వయసు వచ్చింది. అంటే ఎట్లా అంటే ఒక చెట్టు మీద పువ్వు వాడిపోయినా కానీ ఈ పువ్వు వాడిపోతుందా అని తెలియకుండా పెంచిండట బుద్ధుని తండ్రి. ఒక ఎంటికలు తెల్లవాడితే ఎంటికలు ఎందుకు తెల్లబడ్డాయి అని క్వశ్చన్ అడుగుతాడేమో, నా కొడుకు అనుమానం వస్తుందేమో అంటే ఆ వయసు జరుపుకుంటూ పోయి ముసలితనం కూడా తెలియకుండా ఆ బుద్ధునికి పెంచిండట. మరి అంత జాగ్రత్త కొద్ది పెంచితే బుద్ధుడేమన్నా ఆగిండా? ఆగలేడు. ఆ టైం వచ్చినప్పుడు ఇల్లు రాజ్యం అందరినీ వదిలి వెళ్ళిపోయిండు. ఎందుకు అంటే అతని డిజైన్ ఏంటి అంటే మరి దుఃఖంలో ఉన్న వాళ్ళందరికీ బయటకు తీసుకురావాలి అంటే ఏం చేయాలి, దాన్ని సాధన చేసి తెలుసుకోవడానికి అతడు భూమి మీదకి వచ్చిండు. మరి అలా ఎంత జాగ్రత్త కొద్ది అతని ఆ మేన మేనకోడలైన ఆమెను యశోధరనిచ్చి పెళ్లి చేస్తాడు బుద్ధునికి. అలనన్నా మంచిగా సంతోషంగానే రాజ్యంలోనే ఉంటాడు నా కొడుకు అని. కానీ రాజ్యంలో ఉండడానికి ఆమె ప్రెగ్నెంట్ అవుతుంది, ఒక బాబు పుడతాడు, అంటే ఒక కొన్ని నెలల పిల్లగాడే. కానీ అతనికి బయటకు వెళ్ళే టైం దగ్గరకు వచ్చింది. అంటే ఎప్పుడు ఎలా వెళ్ళాలి అనే డిజైన్ మనం పైనే తీసుకొని వస్తామంట. మరి ఆ బయటకు వెళ్ళే టైం దగ్గరకు వచ్చినప్పుడు ఆయనకు ఏం ఆలోచన వచ్చిందంటే, నేను ఒకసారి రాజ్యంకి వెళ్ళి నేను రాజ్యం అంతా చూసొస్తా అని నాన్నగారికి చెప్తాడు అన్నట్టు.
అంటే సరే పోనీ అని అన్నాక ఇక ఏంటి అలా సైనికుడిని తీసుకొని బయటకు వెళ్తాడు బుద్ధుడు. మరి అలా బయటకు వెళ్ళినప్పుడు అతనికి పోంగ పోంగ ఒక ముసలతను కనిపిస్తాడు అన్నట్టు. ముసలతను కనిపిస్తే పక్కనున్న సైనికుడిని అడుగుతాడు, ఏంటి అయినా అలా ఉన్నాడు అంటే, రాజా అది నీకైనా నాకైనా అది సహజంగా వచ్చేదే, మన వయసు సంవత్సరాలు గడిచిన కొద్దీ మనకు కూడా ముసలితనం వస్తుంది అంటే అప్పుడు తెలుస్తుంది అన్నాడు బుద్ధునికి. ఆహా అంటే నాకు కూడా ముసలితనం వస్తుందా అన్న విషయం అప్పటిదాకా తెలియదు అతనికి. అప్పుడు రాజ్యంకి వెళ్తే అప్పుడు తెలుస్తుంది అన్నట్టు. మళ్ళీ కొంత దూరం పోయినాక ఒక చావును చూస్తాడు. వాళ్ళు అందరు ఏడవంగా చూసి అప్పుడు మళ్ళీ అడుగుతారు సైనికుడిని, ఏంటి ఇది అంటే ఆయనతడు శరీరం వదిలేసిండు అంటే అలా అంటే ఏంటిది అంటాడు. అంటే అది చావు అంటే మనము భూమి మీదకి వచ్చినామంటే ప్రతి వాడికి మరణం తప్పదు రాజా, నీకు నాకు ఎవరికైనా అది వాస్తవమే సహజమే అని చెప్తారు. అంటే అవునా అని అప్పుడు అతనికి ఒక క్వశ్చన్. మరి ఇలా ముందుకు వెళ్ళిన కొద్దీ ఒకళ్ళు ఆర్థికంగా లేక, ఒకళ్ళు తిండికి లేక, ఇలా ఎన్నో రకాల సమస్యలను చూస్తూ ఏడవడం చూసి అతని మనసు తరిగి తరకపోతాడు, బాధపడతాడు బాగా బుద్ధుడు. బాధపడి ఏంటి ఈ స్థితి, నా రాజ్యంలో ఇంత దుఃఖం ఉందా, నేను ఇన్ని రోజులు చూడలేను అనుకొని ఆయనకు ఒక ఆవేదన కలుగుతుంది అన్నట్టు. ఆ ఆవేదన కలిగి దీనికి పరిష్కారం ఏంటో నేను కనుక్కోవాలి అని ఆయన ఏంటి అంటే, నేను ఈ రాజ్యానికి వెళ్తున్నా అంటే నన్ను బయటకు రానియరు అనే ఆలోచనతోని బయటకు వెళ్ళిన బుద్ధుడు మళ్ళీ ఇంటికే రాడు. అక్కడి నుంచి అంటే అతను సాధన నేర్చుకోవడానికి వెళ్ళిపోతాడు. సైనికు సైనికుడికి చెప్తాడు అన్నట్టు, నేను వెళ్ళిపోతున్నా, నా తండ్రికి నా భార్యకి చెప్పు అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆమె యశోధర ఏడుస్తుంది. ఎందుకంటే ఆమెకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇన్ని రోజులు కలిసున్న భార్య భర్తలు ఏ మాట చెప్పక బయటకు వెళ్ళిపోతే రాజ్యానికి రాని యశోధర ఏమనుకుంటారు ఏమనుకుంటారు అని ఆమెకు ఒక ఆవేదన. చిన్న నెలల గుడ్డు నెలల పిల్లగాడిని వదిలి నన్ను వదిలి ఎందుకు వెళ్ళాడు ఎందుకు వెళ్ళాడు అని ఆమె ఒక ఆవేదన పడిపోయింది. ఆమె ఎంతో బాధతోని మొత్తం కుమిలి కుమిలి ఏడవడం మొదలుపెట్టింది. మరి అలా ఏడుస్తూ ఉండి ఆమె ఏంటంటే ఆమె ఒక పేషెంట్ లాగా తయారైపోయింది. మరి ఆమె అత్త ప్రజాపతి గౌతమి ఆమె ఏం చేస్తుంది అంటే ఆమెకు ఎంతో నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. యశోధర ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఈ రాజ్యానికి రానివి, నువ్వు ఇలా ఏడవడం కరెక్ట్ కాదని ఆమె ఎంత చెప్పినా ఆమె బాధ ఆమెది. ఒక్క మాట నాకు చెప్పక వెళ్ళిపోయిండు, ఎందుకు వేయండు, ఏమిటి కోసం వేయండు, ఆమె క్వశ్చన్ మార్కు యశోధరకు, ఎందుకు జరిగింది ఇదంతా ఆమె అదే ఆలోచిస్తూ ఏడుస్తూ ఉన్నది. మరి అలా ఏడంగా ఏడంగా అలా జరుగుతూనే ఉన్నది. మరి ఒకరోజు ఏం జరుగుతుంది, ఇట్లయితే కాలేదని యశోధర మనం ఒకసారి బయటకు పోదాం అని అంత అందరు బయట తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ కూర్చుండబెడుతుంది. ఈ యశోధరను మధ్యలో కూర్చుండబెడుతుంది.
మధ్యలో కూర్చుండబెట్టిన యాది ప్రజాపతి గౌతమ్ అంటే బుద్ధుణ్ణి పెంచిన తల్లి, బుద్ధుని కన్న తల్లి మాయాదేవి. అంటే బుద్ధుడు పుట్టగానే మాయాదేవి శరీరం వదిలేస్తుంది. మరి ప్రజాపతి గౌతమి ఆ కోడలి బాధ చూడలేక ఆ రాజ్యానికి తీసుకువెళ్ళి వాళ్ళందరి బాధలు ఈమెతో చెప్పిస్తుంది అన్నట్టు. నువ్వు ఇలా బాధలన్నీ విను, వింటే నీకు అర్థమవుతుంది అని. అప్పుడు అందరి బాధలు వింటే అప్పుడు యశోదర అనుకుంటది, అంటే వీళ్ళ బాధల మీకే చూస్తే నా బాధ చిన్నదే కదా అనుకుంటది అన్నట్టు. అప్పటిదాకా నాదే బాధ పెద్దది, నా బాధ పెద్దదని ఏడుస్తూనే ఉన్నది. ఆమె ఎంత ఓదార్చినా కానీ ఓదార్చలేదు. అంటే మేము చచ్చిపోతాన్న స్థితికి కూడా వచ్చింది యశోదర. ఎందుకంటే బుద్ధుడు ఇల్లును, నన్ను, నా బిడ్డను వదిలి, రాజ్యాన్ని వదిలి వెళ్ళిండు. ఎంత పెద్ద కారణం ఉంటే వెళ్ళాలి అని ఆమెకు అది ఒక్కటే ఆలోచన తప్పించి అతని డిజైన్ ఏంటో ఈమెకు తెలియదు కదా, ఆయన డిజైన్ ఆయన ఆయన వెళ్ళిండు అట్లా. అయితే ఈ బుద్ధుడు కూడా ఎంతో సాధన చేసి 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 చివరకు ఈ ఆనాపాన సతి అనే ధ్యానాన్ని కనుగొన్నాడు. మరి ఆనాపాన సతి కనుగొన్నాడు. కాకపోతే మనకి ఎవరికైనా తెలిసింది ఎన్ని సంవత్సరాల నుంచి? ఎన్నో సంవత్సరాలు, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఎన్నడో కనిపెట్టిన ఈ ధ్యానం ఎవ్వరికి తెలియదు. ఎక్కడనో కొంత బౌద్ధ మతము అంటే అదొక మతం ఉంది, అటు సైడ్ అటు సైడ్ అక్కడక్కడ తెలుసు, కొంతమందికే తెలుసు, కానీ ఎవరికి తెలియదు. మరి ఇలా యుగానికి ఒకళ్ళు వచ్చిండ్రు. ఒక యుగంలో బ్రహ్మంగారు వచ్చి కొంతమందికి చెప్పిండు ధ్యానం కాలజ్ఞానం అంటే కొంతమందికి తెలుసు. ఇంకా కొంతమందికి ఎవరు రాముల వారు వచ్చిండ్రు. రాముల వారు సీతమ్మ ఏం చేసిండ్రు? వనవాసం చేసిండ్రు. ఎందుకోసం చేసిండ్రు వనవాసం? రా రాముడికి తెల్లారితే పట్టాభిషేకం కావాలి, అవునా? మరి పట్టాభిషేకం కావాలని పెద్ద పెద్ద పండితులను, వేద శాస్త్రజ్ఞులను వాళ్ళందరినీ పిలిచి ముహూర్తాలు పెట్టిపిస్తారు. మరి వాళ్ళకి తెలియక ముహూర్తం పెట్టిండ్రా? మరి సరికాని ముహూర్తం పెట్టిండ్రా? మనం అన్ని ముహూర్తాలు వాస్తులు అని అన్ని చూపించుకుంటాం కదా. మరి అంత పెద్ద రాజా ప్రస్థానంలో అంత పెద్ద మహర్షులు పెట్టిన ముహూర్తం ఎందుకు ఫెయిల్ అయింది? మరి రాముడు ఎందుకు రాజు కాలేడు? రాత్రికి రాత్రే మొత్తం తారుమారైపోయింది. ఎందుకైంది? తెల్లారితే రాజాయే రాముడు తెల్లారితే అడవికి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు వచ్చింది ఆ అవసరం అంటే అతడు భూమి మీద కలిసిన డిజైను వేరు, అతడు పరమాత్ముడే, దేవుడే, కానీ మానవ రూపంలో భూమి మీదకి వచ్చిండు. ఎందుకోసం వచ్చిండు అంటే అక్కడ రాక్షసుల హతం చేయడానికి వచ్చిండు. మరి ఇక్కడ అతడు కిరీటం పెట్టుకొని రాజ్యంలో కూర్చుండి, రాజసింహాసనం కూర్చుండి రాజ్యం వెళితే అక్కడ రావణసూరుడు అనే రాక్షసుడు, మరి అక్కడ సంగతి ఎవరు చూడాలి అని ఏం చేస్తుంది ఆ విశ్వము ప్రకృతి ఒక డిజైన్ చేసి మందర అంటే అలా పినతల్లి ద్వారా ఒక కోరికలు కోర్పించి అతన్ని అడవికి పంపే ప్రయత్నం చేస్తుంది. కానీ ఆమె పినతల్లి తప్పు కాదు, రాముడికి తెలుసు. లక్ష్మణుడు అంటాడు, లక్ష్మణుడు ఏమంటాడు, అన్న మన తండ్రి భార్య మాట విని నిన్ను ఆ అడవికి పంపుతుండు, నువ్వు ఒక్క మాట నాకు చెప్పు, నేను తండ్రిని ఇట్లా అంటే యుద్ధం చేస్తాను, నాకు కోపం వస్తానట్టు మాట్లాడతాడు అన్నట్టు. రాముడికి తెలుసు నేను వచ్చిన డిజైన్ ఏంటో అని రాముడికి తెలుసు కాబట్టి లక్ష్మణుడిని ఆపిండు. ఆగు లక్ష్మణ, ఇది మన డిజైను, అది ఇక్కడ పితృ పితృ పరి అంటే పితృదేవుడు అంటే పరమాత్మ, మనల్ని పుట్టించిన పరమాత్మ, తండ్రి కాదు, మనకు శరణమిచ్చిన తండ్రి కాదు, పరమాత్మ అన్నట్టు. ఇది పరమాత్మ ఆజ్ఞ, తండ్రిది కాదు మనది ఇది అని లక్ష్మణుడిని ఆపి వాళ్ళు అడవికి వెళ్తారు. అడవికి ఎందుకు వెళ్తారు అంటే సాధన, సాధన ఎంతో వేయాలి. రావణ సూర్యుడు అంటే సామాన్యమైన వ్యక్తి కాదు, అతడు ఎన్నో బ్రహ్మ విద్యలు తెలిసిన వ్యక్తే. మహాదేవునికి ఎన్ని శక్తులు ఉన్నాయో అతను కూడా అన్ని ఉన్నాయట. మరి అంత వ్యక్తి ఎందుకోసం ఆ రకంగా హీనమైన చావు వచ్చిందంటే అతని సరికాని ఆలోచన వల్ల. సరికాని ఆలోచన ఏంటి అంటే ఆడవాళ్ళను అంటే అపహ ఇట్లా సీతమ్మని తీసుకెళ్తారు కదా, ఆ రకంగా అంటే ఆయన ఆలోచన సరి కాదు, సీతమ్మను ముట్టడు, కాకపోతే ఆలోచన వల్లనే అతడు అంత దుర్భరమైన చావు చచ్చిండు. మరి అటువంటి ఆలోచనలు రావద్దంటే ధ్యానం చేయాలి. మరి అంత గొప్ప రావణసూరుని మరి హతమార్చాలంటే రాముడు కూడా శక్తి సరిపోదు. మరి శక్తి రావాలంటే ఇతడు పద్నాలుగు ఏళ్ళు వనవాసంలో అడవిలో ఉండి ధ్యానం చేయాలి, సాధన చేయాలి. ఆ సాధన రాజ్యంలో సాధ్యం కాదని అందుకోసమే అతనికి అడవికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు అన్నట్టు. ఆ రకంగా రాముంది ఈ రకంగా జరుగుతుంది అన్నట్టు. ఆ రకంగా అప్పుడు అడవికి వెళ్ళి సీతమ్మని తీసుకెళ్ళడం ఇదంతా మనకు తెలిసిన స్టోరీ. కాకపోతే ఇప్పుడు ఇలా ఇప్పుడు ఒక ఒక యుగంలో రాముడు, ఒక యుగంలో ఎవరు బ్రహ్మం గారు, ఇలా ఒక్కొక్క యుగానికి ఒక్కొక్కళ్ళు వచ్చి నూట ఎనిమిది మహర్షులు కలిసి పత్రి గారిని ఎన్నుకున్నారంట. అంటే అందరు అత్తులు కొత్త కొత్త చెప్పుకుంటూనే వెళ్ళిపోతుర్రు, ఒక మూలకు తెలిస్తే ఇంకొక మూలకు తెలుస్తలేదు దీని గురించి అని మరి ఏం చేద్దాము అని అందరు మహర్షులు నూట ఎనిమిది మహర్షులు కలిసి పత్రి గారిని ఎన్నుకొని ఈ భూమికి పంపిండ్రంట. మరి పత్రి గారు ఎన్ని రాత్రులు పగళ్ళు ఎంతో శ్రమ కోర్చి కాళ్ళ నడకలు నడిచి ఎన్నో మైళ్ళు నడిచి ఒక్క మనిషికి ధ్యానం చెప్పడానికి ఊరూరు తిరిగి కొన్ని ఊర్లు వేలు మైళ్ళు నడుచుకుంటైనా వెళ్ళిండట. మరి ఆనాడు పత్రిగారు ఆనాడు బుద్ధుడు చూపించిన మార్గాన్ని ఈనాడు ఈ పత్రిగారు మానవాళికి అందరికీ అందించిండు. ప్రతి ఊరుకు, ప్రతి పల్లెలో, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు వెళుతుంది. ఎలా అంటే ఈ పిరమిడ్ మాస్టర్స్ ద్వారా. అంటే మేమందరం ఏం చేస్తామంటే ప్రతి ఊళ్ళో ఇట్లా ధ్యానం గురించి అందించి దీని వివరణ చెప్తారు. ఎందుకోసం అంటే ఎవ్వరు కూడా నష్టపోవద్దు, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి.
మరి ఈ పత్రిగారు చూపిన మార్గంలో మనం అందరం నడవాలంటే ప్రతిరోజు ఒక టైం పెట్టుకోవాలి. మన వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ఖచ్చితంగా రెండు పూటలు చేయాలి. కానీ ఎక్కువ చేస్తే లాభాలు ఎక్కువ. ఇప్పుడు కొంచెం మంది నడవలేని స్థితిలో ఉంటారు, వయసు చిన్నగా ఉంటుంది, వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు, లేవలేని స్థితిలో ఉంటారు. నువ్వు రోజు ఒక పూట అన్నం తినడు బంద్ చేయి, కానీ ధ్యానం చేయి. నువ్వు ఎంత శక్తివంతురాలుగా ఉంటావో నీకే తెలుస్తుంది. ఒకసారి ఒక ఒక నలభై ఒక్క రోజులు చేసి చూడు. ఇప్పుడు మండల దీక్ష అంటారు. ఇప్పుడు అంజన స్వాములు కానీ అయ్యప్ప స్వాములు కానీ ఏం చేస్తారు, మండల దీక్ష పెట్టుకుంటారు. ఇంకా వాళ్ళు చలిలో స్నానం చేయాలా, ఒక పూట అన్నం తినాలా, అవన్నీ ఉంటాయి కదా. మనకి ఇవన్నీ నియమాలు ఏముండవు, మనం మంచిగా తినచ్చు చేయొచ్చు, కానీ ఒక ధ్యానం చేసుకోవాలి. ఏంటి అంటే మనం కళ్ళు మూసుకొని మన శ్వాసను మనం గమనించడమే. మరి ఇలా చేయడం వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మీరు ఏం లేదంటే ఇప్పుడు శ్రావంతి మేడం కూడా అన్నది ఏమన్నది, ఆ, ఈ స్కూలు ఆమె సెలవులకు అటు వెళ్ళిందట, ఈ స్కూలు సెలవులు అయిపోయినాక మనము ఒక డే ఒక సమయం పెట్టుకుందాము, నాకు కూడా కొంచెం నేను ఫ్రీ కావాలా, నాకు మైండ్ సెట్ కావాలని నిన్న మాట్లాడింది మేడం. అంటే మనం ఒక టైం పెట్టుకుందాం. ఇట్లా ఎప్పుడో ఒకసారి నెలకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి వేస్తే ఇది కరెక్ట్ కాదు. మనం డైలీ వేస్తేనే మనకు దాని ప్రయోజనం ఏందో తెలుస్తుంది, దాని అనుభవం ఏందో తెలుస్తుంది. మరి అట్లా పెట్టుకుందాం అంటే ఏదైనా ఒక టైం డిసైడ్ చేసుకుందాము, పెట్టుకుందాం. మరి మీరు మీకోసమే నేను నేను చేసుకుంటే ఇంటికాడ. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు అందరూ చుట్టుపక్కల అందరూ ప్రతి ఒక్కరు ఒక్కొక్క అవస్థతో ఉన్నారు. మరి అవస్థలన్నీ దూరమే పోవాలి. ఈ ధ్యాన గొప్పతనం ఏందో తెలియాలి, ఈ పత్రికారి మార్గం ఏందో తెలియాలి. అంటే మనము ఒక సాధనలాగా ఒక టైం పెట్టుకొని మనం దాన్ని చేస్తేనే దానికి ఫలితం అనేది ఉంటుంది. మరి చేద్దామా ఇక్కడ నుంచి?